పాయే నువ్వు సర్ది పట్టుకో, సర్ది ఎత్తుకో.
నేను సాధ్య పట్టుకుంటా నిచ్చినది నా నుంచి కాదు.
ఏంటి సద్దాలకు మూడు
బాలయవరనే మాయమ్మ రమ రామ రమ ఉయ్యాలో మటి రమరేసి రమ ఉయ్యాల రమ రామ రమ ఉయ్యాలో రమరేసి రమ ఉయ్యాల బామలయాలమ్మ ఓ లంజముడు ఎప్పుడొచ్చవే
పోతే పోతే నీకు
అమ్మ బామలయాలమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మలే ఉయ్యాల.
బంగారు బొమ్మలే ఉయ్యాల. నడువే ఓ తొవ్వ నడక
తీరు ఆ తీరు ఊసిపోతాను ఓ లంచే
మనోలాగే ఉన్న తీరాలు
నీ లంగ మునిగిపోను.
మందపు లంగే ఉన్నదే.
ఏ నీ లంగ పాడిదంటే డెబ్బై రెండు పొక్కల్లో దానికి.
ఓ నువ్వు ఎప్పుడు చూసినావురా?
మొన్న వెనుకొచ్చిన తన మీద
ఓ చంద్రయ్యో కట్టవయ్యో కట్టవయ్యో సాయయ్యో కట్టయ్యో
సాయన్న సాయిలు కట్టమని
నిద్రపోకుండా గాడ కట్టాలి, కట్ట గిట్ట నువ్వు కట్టాలి కానీ
దండం కట్టవయ్యో దండం కట్టవయ్యో నాకు మొరబెట్టి చెప్తే నీ ముందర మొయ్య
వాడలేనారే
దండం కట్టడా వీడో ఉన్న పొక్కలని పా
బామలయాలమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మలే ఉయ్యాలో
నడు నడు ఎక్కడ చూసినావు నువ్వు?
బాబా పేడ పెళ్లి కాడ పొద్దుగా అయింది పది.
ఏ లేదు
వాడలేనా ఉయ్యాలో మేడలు దాటనే ఉయ్యాలో పిలికాయ పలుకులే ఉయ్యాలో హంసైనరి కలే ఉయ్యాలో బామలు కాదమ్మ ఉయ్యాలో బంగారు బొమ్మలే ఉయ్యాలో.
బొమ్మలే ఉయ్యాల. గిదగిదగాలని మాత్రం చంద్రమతి మేడుకొచ్చిల్లు. అవ మేడకు నిచ్చెనేసిరు, నిచ్చెన ఉంట మాత్రం మేడెక్కిరవలాల. చంద్రవతి మేడకు మాత్రం మెట్లు లేవు. అవ ఒక్క ఒంటి టమ్ము మేడ కట్టి మేడ మీద బంధించుండు కన్న తండ్రి అటువంటి కా ఆ రాజు చూడవమ్మా
గిరికల మారాదు గిరికల మారాదు.
మేడెక్కి రాలు
ఉన్నావా నవా? ఓ చంద్రావా ఉన్నావా నవా?
చంద్రవా
అదో సబ్జెక్ట్
దాచి వాళ్ళ పిలుపుని దాచి వాళ్ళ వేడిగా తావా చంద్రవతి దేవి ఊరంతా దున్నించి మలంతా దున్నించి
అలలా దేశీ ఉంగరవే ఉంగోరవే రంగైన రాజుగారు ఉంగోరవే.
పోయి దిగిన వద్ద
పోలిక
జడవైంది
ఎదురుతాను
ఏ కిలానా కిలానా
నేనేం చేస్తానా, నువ్వేం చేస్తాను?
జడ.
నా తిప్పలని పడతలేను,
చూసిందా?
ఉన్నాయా చూడా
నా తిప్పలని పడతలేనా?
ఉన్నాయా?
లేదు ఇక్కడ దాకా వచ్చింది.
పోయి దిగిన వద్ద పోలికలు
ఉంగోరవే ఉంగోరవే రంగైన రాజుగారు ఉంగోరవే.
దాసల్ల వేడికి ఎప్పుడు వచ్చిందో చంద్రబాబు.
దాచినారా?
ఓ
సర్ది తెచ్చిలానే
ఏందవ్వా?
సర్ది తెచ్చినాం.
సర్ది తెస్తాడు పెట్టురు కానీ ఒక ముచ్చట. ఈ కాడికి వెళ్ళి అన్నం బంధు.
అయ్యో ఏందా అన్నం పండు అంటాను ఏంది?
అన్నం తినాను అంటానవా?
తినవా?
ఎందుకు తిననే? ఇట్లా నేను చెప్తా. ఇదివరకు ఒక్కొక్క టిఫిన్ తెచ్చారు కదా, నేను కష్టం చేస్తున్నా కాబట్టి ఈ కాడికి వెళ్ళి క్యారేజ్ పట్టుకొని రావాలి.
నువ్వు ఒకటే తెచ్చేది. క్యారేజ్ అంటే మా ఇంటికాడ అంటే
క్యారేజ్ అంటే నీకు తెలియదా? మ్యారేజ్ అంటే ఎరికే కానీ క్యారేజ్ అంటే తెలియదు.
తెలియదు.
క్యారేజ్ అంటే ఏంటి ఎరికేనా? మ్యారేజ్ అంటేనో ఇడుపు కాగితం చేసుడు.
పెళ్ళారా?
నాకు తెలియదు పెళ్ళాడి అయితేనో తెలుసు.
ఆహా.
ఇట్లా ఏమో క్యారేజ్ అంటే ఎరికేనా? మూడు గిన్నెల టిఫిన్, రెండు గిన్నెలలో అన్నం ఒత్తొత్తి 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 పెట్టాలి.
ఒత్తి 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 ఒత్తి
మీది గిన్నె అన్నం పెట్టాలి. మీది గిన్నెల రెండు గుడ్లు పెట్టమని మా మమ్మీని.
మీ అవ్వ ఎన్ని రోజుల గుడ్డ పెట్టబట్టి
ఇంకా ఏ కోడి ఆ బాత అంటావా, కొనుక్కొచ్చి రెండు కోడిగుడ్లు పెట్టమని రోజు.
ఉడకబెట్టి
గిన్నె నిండా కూర ఇవ్వను. అయ్యో పొలగాడు పలసగానే కలుపుకుంటాడో
పిల్ల
ఒత్తే
లేకపోతే ఒత్తుగానే కలుపుకుంటాడో తెలియదా? తక్కువ తెస్తే ఆయన నాకు సరిపోతే ఎట్లా? కానీ ఏమో మరి నీకు
గుంజిగా.
నీ అక్క నీ అవ్వ నన్ను ఇల్లు తోలి ముచ్చట పెడతాను.
ఉడకపోతుంది.
దాసరమ్మ
వాడు ఏం చేస్తావు?
నా భయం
ఉడకపోతుంది.
బాబాయ్ నాకున్నది మెస్సులకు పువ్వులు రాలుతానే, మెస్సులకు పువ్వులు రాలితే బండార బయట పడుతుంది, మంది మంది ఎక్కిరిస్తారు.
ఏ ఓ చంద్రవాదర్ సార్,
ఇదివరకే ఇదివరకే మంది సంవత్సరాలు ఎప్పుడు బయట పడతారా అని చూస్తాను మనల్ని.
అందరు చూస్తారు అంతా ఎప్పుడు
చంద్రవా ఏందవ్వా పువ్వులన్నీ ఊగుతానే ఏంది?
అయ్యో గాడి ద్వారా లేచి అయ్యో లైలా తుఫాన్ వచ్చింది అదే రెండు రోజులు నాలుగు రోజుల లైలా తుఫాన్ వచ్చిందా రాలేదు?
అంతే చల్లటి గాలికి ఊగుతాను.
మన మొక్కన
వచ్చింది,
అలా ఇంట్లో వండుకున్నారు అందరు.
తుఫాన్ వచ్చి మొన్న వాన పడ్డది అప్పలేదా?
పడ్డది, లేచింది.
గాడి ద్వారా లేచిందా లేవలేదా? గాడికే పువ్వులు ఊతాని
ఓ అయితే ఇవాళ పూలని తీసేయాలి.
అద్దు.
ఆ కుప్ప కాకి పెట్ట
అందరు ఇంట్లో అన్నారు. ఇక
మంచిగా.
ఇదే శర్రబో నీ శర్ర పాడు నీ శర్ర పాడు కాదు, కుదరరాదు. ఓ ఏదో అగ్గి పెడతానంటాను కదా. అబ్బాయిలో నీవేమన్నా కాలే కదా.
నీ సొమ్ములేమన్నా కావాలి కదా.
కానీ ఒక ముచ్చట, కానీ దాసులారా మీరు సర్ది పట్టుకరారి.
ఏందా? ఓ
కానీ ఏం చేస్తామంటారులే, ఆకిలు ఉడిచి
ఇలా ఆకలి ఒడిసి ఆ ఇల్లంతా మంచిగా బండలు కడిగి మంచిగా పూలను తీసి బయట వారేస్తారు.
ఏరా ఏం వారమే
బయట వారైతే నేను బదనమవుతారు.
శుక్రవారం.
శుక్రవారం పూలు వారేసుకుంటారు రేవతన్న,
మరి ఏ వారం వారేస్తారు?
మంగళవారం వారేసుకోవాలి.
మంగళవారం. అగో మంగళవారం నాడు అంజనా దేవుడు
దేవుడితో నాకేం అక్కారు, నేను ఇలా పువ్వులు తీస్తాను అత్తాలు నాయ్యలు, అడవి రాములు వచ్చినట్టు అత్తాలు నాయ్యలు.
పాత అయ్యా అయిందా? పేన పైన అయిందా? అయితేనే వస్తారు, నాకు తెలియదా?
కానీ ఒక ముచ్చట, కానీ ఇలా పువ్వులు తీయకుండావే, ఆకిలు ఉడవకుండా మీరు ఊరి దాసులారా.
మరి ఇంకా బండలన్నా కడుగుతావా నీళ్ళు?
అగో అద్దు నీళ్ళు పోయే పొక్కగానే పూలు వారేస్తారు. నీళ్ళు పోయి పొలగానుకుంటా
పోరోడు గాలి కూర్చున్నాడు.
పొలగాని
చెల్లె నువ్వు నీళ్ళు పోయి నేను తలాక బట్టి మెల్లగా ఎట్లే
బాబో ఓ పిల్ల
ఇవాళ కదరా కాదు నీ మళ్ళీ పోయి పోయి కానీ పొక్క కాడ కూర్చున్నా.
అవును ఆవిగా
బాబా తలాక
తలాక
అద్దు అద్దు సలాకు పోయి నన్ను
అలా నీళ్ళు తడతాయవ్వా?
ఇల్లు మునిగే పని అవుతుంది.
ఏ లేదవ్వా, ఇలా ఇలా గాడి.
అటు పొలగాడు దేనికి అగ్గర గుడి అవుతారు, అగో ఇటు అగ్గర కక్కరని నింపుతున్నా.
ఏ లేదా, నువ్వు నీళ్ళు లేపోయి కూడా.
ఏ దాచినారా
ఓ అద్దన్నప్పుడు మనకెందుకు పోరాదు?
అవసరం లేదు, మీరు ఎల్లుండి.
నీ పొడుసులు పోరాడు ఏమైనా పొడుతా పొడుతా
ఓ నాలుగు ఓకే లంజే
పోదామరమ్మా అని.
అని దాసోళ్ళు ఎప్పుడు వెళ్ళిపోయాను గానాడు చంద్రవాది
బాబా చక్రవర్తి
పేరా నీ పాడు ఏంది నీ పాడాడి పోతుంది?
పోయిలు.
ఆ లంచ పోతలేదా? అదో సలాక వచ్చిపోవడం ఏ నా పారం పిస్తా పిస్తా.
బావా కళ్ళు దగ్గర పెట్టు మంచిగా. దగ్గర పెట్టు.
త్వరగా.
బావా బావా ఇక్కడ నువ్వు ఉండద్దు బావా, ఊరవతల గాళ్ళ సంగోయి గుడి గుడి కాడి ఓ బావయ్య.
మనసు పిచ్చిది, ప్రేమ గుడ్డిది. ఓ కానాడు బావ నువ్వు ఇక్కడ ఉంటే ఎప్పుడైనా మనం బదలమైతే ఇయ్యాల కాకుండా రేపు దొరుకుతాం. గాన్లో సంగోయి గుడి గుడి కాడికి పోయిను పొద్దు కదా కాడ ఉండి పొద్దుకి ఇంకా రావే బావ అన్నది. సీతారామ లచ్చనుడా నేరలా నేరలా శ్రీ హరి బ్రహ్మదేవ నేరలా రామా.
బాలు చక్రవర్తి నేరలా నేరలో బయలు వెళ్ళిడు నేరలా ఊరవతల కన్నా సంగోయి గుడి కాడికి వచ్చిండు. ఆ మర్రి పంగళ్ళల్లో గుర్రాన్ని పెట్టుకొని మర్రిని దిగి ఆ గాన్ల సంగోయి గుడి ముందర కూర్చున్నాడు పిల్లాడు పొద్దుక దాకా. మరి పొద్దుక దాకా కూర్చున్నాడా? మరి ఒక రోజు గడిచిపోయింది. తెల్లారంగా మాత్రం అటువంటి కనుక నేను ఆ పిల్ల పిల్లగాడు కలిసి ఉన్నారు. రాత్రి కలిసి ఉండి
తెమ్మన్నా తెమ్మన్నా
కలిసి ఉంటే ఆ పిల్ల వండుకున్నది. ఈ చక్రవర్తి మాత్రం పంట నిద్రపడతలేదు.
బాబు నీళ్ళే అయినా
నాలుగు లోకాలన్నీ దీని ఆడదాని దగ్గర చిక్కిపోతే, మా నాయన కష్టం చూడపోతే, మా అవ్వ బాధ చూడపోతే. బాలుడు లేచండు చక్రవర్తి పండుకున్న పిల్లలు లేపి ఇట్లా నాలాగా ఎందరి మొగోళ్ళ రమ్మన్నావు, ఎందరి పక్కల కొంగేసినావంటే మనిషి ఎంత బాధపడుతుంది. ఇప్పటికప్పటికంటారు మాటలతోటి మనసులు నొచ్చిపోతాయి. ఏమంటా పిల్లలైనా నీళ్ళల్లా అడుగు. అందుకే అన్నారు సంవత్సరం లోతు చేపలు అడుగు ఆడదా అని మర్మం ఇప్పెప్పుడు చెప్పది. రానెన్ని తొవ్వాలో పోనెన్ని కలవాలో. ఈ మాలుగు రానని తొవ్వలు పోనెన్ని తొవ్వలు ఇట్లా నాలాగా ఎందరు రమ్మని ఎందరికి దాని కొంగు వరిసిందో. అయ్యో మాలవీన తిరుగుతండు పోను తొవ్వలు లేవు, రాని దారులు లేవు. మరి మాలవీనికి ఎట్లత్తారు? నాకు గుర్ర ఉండేపటికి మీదికెళ్ళి లేచెత్తిన మరొక మానవునికి ఈ మాలెట్ల ఎక్కుతాడు? ఎక్క మెట్టు లేవు. కట్టినోడు ఎంత విచిత్రంగా కట్టిండు, కానీ దాచులు నిచ్చెన పట్టుకొని ఎక్కింది అన్నది సంగతి పిల్లగానికి తెలియదు. ముందుకు చూస్తాడమ్మా వెనకెనక జరుగుతాడు, వెనకెనక వెనకెనక జరుగుతుంటే తల్లిదండ్రి రాజులకు ఒక్క కొడుకాయ బంగారు పాపోసులు చేపించిర్రు. ఇక దర్రాన అడుగు దారి అవలారు, దర్రాన అడుగు దారి అవలారా.
మాలవీర చక్రవర్తి గిరగిర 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 తిరుక్కుంటా మాల కింద పడతాడు. ఇక మాల కింద పడ్డాడు. ఓ దేవుడు,
వారి కింద పడ్డాడా ఓ దేవుడా,
బుక్కెడు రక్తం అల్లాగా కినాడా.
ఉక్కేడు రక్తం అల్లాగా కిరాడా.
విలు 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 విల అగ జీవనం దండ్లాడిపోతుంది. ఇంకప్పుడు ఎవరు అది కచ్చేం కవ్వలారా?
ఎవరు అది కట్టే అవలారా.
భూములు అది కచ్చినాయి, జాగలు అది కచ్చినాయి, పైసా అది కచ్చిందా, ధనం అది కచ్చిందా? అవ్వ ముందర గల్లి దేవి గుల్లెడు వేగులు బండెడు బొక్కల్ల కన్ను ఒక్క కొడు కాని గరి చేతులు పెట్టి వరుముల కోల దాగుకున్నావు. ఈ అంగవరుని కన్న తల్లి నా దేవతో
తల్లి నా దేవత,
నీ కడుపు గండి కూడా పోతుంది.
నీ కడుపు కండి కూడా పోతుంది.
రెండు తెరువు పొంగ ఉంచుతానా?
అరే రే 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 రే.
ఓ అమ్మా, నువ్వు చూడని సావు నాయనా, నేను చూడని సావు కాబట్టి.
కొడకా.
ఆ.